Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Crime ప్రపంచంలో దోపిడీలు, దొంగతనాలు, హత్యలు, మానభంగాలు, కిడ్నాపులు, వైట్ కాలర్ నేరాలు ఇలా ఎన్నో జరిగాయి, జరుగుతూ ఉంటాయి. ఈరోజు నేను చెప్పబోతున్న కథ ఒక నిజమైన కథ. కథలా చూడకండి, ఆలోచించండి. ఒక యువతి గ్యాంగ్ రేప్కి గురైంది. ఆ తర్వాత మీడియాని పిలిచింది. తనకు జరిగిన అన్యాయాన్ని, తన కథని మొత్తం మీడియాకి వివరించింది. ఆ మరుసటి రోజు ఆత్మహత్య చేసుకుంది. ఆ యువతి ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణం ఏంటి? ఆ యువతిని గ్యాంగ్ రేప్ చేసిన ఆ దుర్మార్గులెవరు? ఈ విషయాలు తెలుసుకోవాలంటే నెల రోజులు వెనక్కి వెళ్ళాలి, రాజస్థాన్కి వెళ్ళాలి. రాజస్థాన్లోని శ్రీ గంగానగర్ అనే ప్రాంతంలో ఒక ఊరుండేది. ఆ ఊళ్ళో ఒక కుటుంబం నివసిస్తుండేది. ఆ కుటుంబంలో తల్లి, తండ్రి, కొడుకు, కూతురు, కోడలు. కోడలు పేరు భారతలక్ష్మి. భారతలక్ష్మికి ఇద్దరు పిల్లలు. ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడే భారతలక్ష్మి పెళ్ళైంది. దాంతో చదువు మధ్యలో ఆపేసింది. ఇద్దరు పిల్లలు కలిగాక భారతలక్ష్మి చదువు మీద ధ్యాస పోలేదు. చదువుకోవాలన్న కోరిక ఇంకా అలాగే ఉంది. దాంతో తన మనస్సులోని కోరికను భర్తకి, అత్తమామలకి చెప్పింది. భర్త, అత్తమామలు సంతోషంగా ఒప్పుకున్నారు. హ్యాపీగా చదువుకోమా అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దాంతో మధ్యలో ఆపేసిన చదువుని మళ్లీ మొదలుపెట్టింది భారతలక్ష్మి. ఇంటి నుంచి కాలేజీకి ప్రతిరోజు బస్సులో వెళ్ళేది. బస్ స్టాప్కి ఇంటికి మధ్యలో పొలాలుండేవి. ఆ పొలాల దారమట భారతలక్ష్మి వెళ్లాల్సిన అవసరం ఉండేది. భారతలక్ష్మి వెళ్లే బస్సులోనే ముగ్గురు యువకులు ప్రయాణించేవారు. ఆ ముగ్గురు యువకుల పేర్లు లాల్ చంద్, శ్యామ్ చంద్, అశోక్. ఈ ముగ్గురు యువకులు కూడా వేరే కాలేజీలో చదువుకునేవారు. ఒకే బస్సులో ప్రయాణిస్తుండడంతో ఈ ముగ్గురు యువకులు భారతలక్ష్మితో పరిచయం పెంచుకున్నారు, ఫ్రెండ్షిప్ చేసుకున్నారు. ఒకరోజు భారతలక్ష్మి కాలేజ్ అయిపోయిన తర్వాత ఇంటికి తిరిగి వస్తున్న టైంలో ఈ ముగ్గురు యువకులు ఒంటరిగా వెళ్తున్నారు, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తామని చెప్పి భారతలక్ష్మి అంతటా బయలుదేరారు. బస్ దిగిన తర్వాత పొలాలమ్మటి నడుచుకుంటూ ఇంటికి వెళ్ళాల్సి. భారతలక్ష్మిని అదను చూసుకుని ఈ ముగ్గురు యువకులు పొలాలకి లాక్కు వెళ్ళి గ్యాంగ్ రేప్ చేశారు. గ్యాంగ్ రేప్ చేస్తున్న టైంలో అందులో ఒకడు వీడియో తీశాడు, పిక్చర్లు తీశాడు. గ్యాంగ్ రేప్ చేసిన తర్వాత ఈ ముగ్గురు దుర్మార్గులు భారతలక్ష్మితో, నువ్వు ఈ విషయం ఎవరికైనా చెప్పావంటే ఈ వీడియోలు, ఫోటోలు నీ భర్తకి, అత్తామామలకి, ఊళ్ళో వాళ్ళందరికీ చూపిస్తాం, అలాగే సోషల్ మీడియాలో పెడతాం, ప్రతి ఒక్కరికి చూపిస్తామని బెదిరించడంతో భారతలక్ష్మి భయపడిపోయింది. ఈ విషయం, ఈ వీడియోలు, పిక్చర్లు తన భర్తకు పంపిస్తే, తెలిస్తే తన భర్త తనను వదిలేస్తాడు, అత్తమామలు ఇంటి నుంచి గెంటేస్తారు, అప్పుడు తన పిల్లలు అనాథలైపోతారన్న ఉద్దేశంతో, భయంతో భారతలక్ష్మి ఏమీ చెయ్యలేక ఈ దుర్మార్గుల బెదిరింపులకి భయపడిపోయి సైలెంట్గా ఉండిపోయింది. భారతలక్ష్మి భయాన్ని ఆసరాగా తీసుకున్న ఈ దుర్మార్గులు ఇక అప్పటి నుంచి భారతలక్ష్మికి కాల్ చేసేవారు. బలవంతంగా బెదిరించి భారతలక్ష్మికి తాము రమ్మన్న చోటికి రప్పించుకుని భారతలక్ష్మిని గ్యాంగ్ రేప్ చేసేవారు. అలా భారతలక్ష్మిని కొన్ని నెలల పాటు గ్యాంగ్ రేప్ చేశారు. ఈ మానభంగ పర్వం కొన్ని నెలల పాటు కొనసాగేది. భారతలక్ష్మి ఎవ్వరికీ చెప్పుకోలేకపోయేది. చెప్పుకుంటే తన పరువు, తన కుటుంబం, తన పిల్లలు అనాథలైపోతారేమన్న ఉద్దేశంతో అలాగే సైలెంట్గా ఉండిపోయింది. ఈ ముగ్గురు దుర్మార్గుల కన్ను భారతలక్ష్మి ఆడపడుచైన శృతి మీద పడింది. ఒకరోజు భారతలక్ష్మితో ఈ ముగ్గురు దుర్మార్గులు శృతిని మాకు పరిచయం చేపి, మాతో ఫ్రెండ్షిప్ చేపి, మాకు కాల్ చేపి అని బెదిరించడంతో భారతలక్ష్మి ఆ దుర్మార్గుల్ని వేడుకుంది, ప్రార్థించింది. నా జీవితాన్ని ఎలాగో నాశనం చేశారు, ఆడపడుచు జీవితాన్ని అలా నాశనం చేయకండి. వేడుకున్నా కూడా ఆ దుర్మార్గులు వినక, బెదిరించక, నువ్వు మేము చెప్పినట్టు వినకపోతే ఈ వీడియోలు, పిక్చర్లు మీ నీ భర్తకి, ఈ అత్తమార్గుకి సోషల్ మీడియాలో పెడతావని బెదిరించేసరికి భారతలక్ష్మి ఏడ్చుకుంటూ తనకు జరిగిన అన్యాయాన్ని, గత కొన్ని నెలల్లో ఈ ముగ్గురు దుర్మార్గులు తనని ఏ విధంగా గ్యాంగ్ రేప్ చేసింది అన్నది తన ఆడపడిచిన శృతికి ఏడ్చుకుంటూ చెప్పింది. చెప్పి, అమ్మ, ఇప్పుడు నా భవిష్యత్తు, నా పిల్లల భవిష్యత్తు నీ చేతిలో ఉంది. నువ్వు ఈ విషయం పది మందికి చెప్పావంటే మీ అన్నయ్య నన్ను వదిలేస్తాడు, మీ అమ్మా నాన్నలు నన్ను ఇంటి నుంచి గెంటేస్తారు, నా పిల్లలు అనాథలైపోతారు. వాళ్ళు ఒక్కసారి నీతో ఫోన్లో మాట్లాడిపించమని నన్ను బలవంతం చేస్తున్నారు. ఒక్కసారి మాట్లాడామంటే నా కుటుంబము, నా పిల్లల భవిష్యత్తు నిలుస్తుంది అని చెప్పేసరికి శృతి, వదిన నువ్వేమి భయపడకు, కంగారు పడకు, వాళ్ళు ఫోన్లోనే కదా మాట్లాడమంది, నేను ఒకసారి మాట్లాడతాలే అని చెప్పి శృతి ఆ దుర్మార్గులతో ఫోన్లో మాట్లాడింది. శృతి కూడా ఒక కాలేజ్ గోయింగ్ స్టూడెంట్, మరో కాలేజీలో చదువుకునేది. ఒకరోజు శృతి కాలేజీకి వెళ్ళి బస్సు దిగి ఇంటికి నడుచుకుంటూ వస్తుంది. ఈ ముగ్గురు దుర్మార్గులు మాటు వేసి శృతిని కూడా పొలాల్లోకి తీసుకువెళ్ళి శృతిని కూడా గ్యాంగ్ రేప్ చేశారు. గ్యాంగ్ రేప్ చేస్తున్నప్పుడు మళ్ళీ వీడియోలు తీశారు, పిక్స్ తీశారు. శృతి ఏడ్చుకుంటూ ఇంటికొచ్చింది. తనకు జరిగిన అన్యాయాన్ని తన వదిన భారతలక్ష్మికి చెప్పింది. భారతలక్ష్మి సిగ్గుపడింది, విపరీతంగా బాధపడింది. తన వల్లే తన ఆడపడుచుకి ఇలా అన్యాయం జరిగిందని ఎంతో మనస్తాపం చెందింది. ఆ ముగ్గురు దుర్మార్గులతో మాట్లాడింది. మీరు ఎందుకు ఈ విధంగా చేశారంటే ఆ ముగ్గురు దుర్మార్గులు, సరే జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఇక మళ్ళీ మళ్ళీ శృతి జోలికి రాము, శృతిని మళ్ళీ మళ్ళీ గ్యాంగ్ రేప్ చేయమని మాటిచ్చారు. ఒకరోజు కొన్ని రోజులైన తర్వాత వదిన అంటే భారతలక్ష్మి, శృతి ఇద్దరు ఏదో పనుండి బయటికి వెళ్ళి ఇంటికి నడుచుకుంటూ వస్తున్నారు. ఈ ముగ్గురికి ఈ ఇద్దరు బయటికి వెళ్ళిన విషయం తెలుసో ఏమో మాట వేసుకున్నారు. ఆ ముగ్గురు దుర్మార్గులు ఎంత దారుణానికి ఒడిగట్టారంటే వదిన ఆడపడుచులు ఇద్దరిని పొలాల్లోకి లాక్కి వెళ్ళి ఇద్దరిని గ్యాంగ్ రేప్ చేశారు. ఒకరి తర్వాత ఒకరిని ఈ ముగ్గురు గ్యాంగ్ రేప్ చేశారు. శృతి ఎదురుగానే భారతలక్ష్మిని, భారతలక్ష్మి ఎదురుగానే శృతిని గ్యాంగ్ రేప్ చేశారు. మరీ దారుణం ఏంటంటే భారతలక్ష్మి ఎదురుగా తన ఆడపడుచు శృతిని గ్యాంగ్ రేప్ చేస్తున్నప్పుడు వీడియోలు తీశారు. అలాగే భారతలక్ష్మిని కూడా గ్యాంగ్ రేప్ చేస్తున్నప్పుడు వీడియోలు తీశారు. తన ఎదురుగానే తన ఆడపడుచుని గ్యాంగ్ రేప్ చేయడంతో భారతలక్ష్మి తట్టుకోలేకపోయింది. అదే రోజు సాయంత్రం ఒంటి మీద కిరోసిన్ పోసుకుని నిప్పంటించుకుంది. భారతలక్ష్మిని హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఎనభై శాతం కాలిపోయింది. స్పృహలో లేదు, మాట్లాడలేని స్థితిలో లేదు. భారతలక్ష్మిని భర్త, అత్తమామలే కట్నం కోసం వేధించి కిరోసిన్ పోసి తగలబెట్టారని భారతలక్ష్మి తల్లిదండ్రులు భావించి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. వరకట్నం వేధింపుల కింద కేసు పెట్టారు. కానీ పోలీసులు భారతలక్ష్మి భర్తను కానీ, అత్తమామలు కానీ, ఆడపడుచును కానీ అరెస్ట్ చేయలేదు. ఎందుకంటే ఇంకా భారతలక్ష్మి దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసుకోలేదు. స్టేట్మెంట్ ఇవ్వడానికి భారతలక్ష్మి స్పృహలో లేదు. ఎనభై శాతం కాలిన గాయాలతో ఆసుపత్రిలో ఉంది. రెండు మూడు రోజుల తర్వాత భారతలక్ష్మి స్పృహలోకి వచ్చింది, మాట్లాడే స్థితికి వచ్చింది. పోలీసుల ముందర, అత్తమామల ముందర, తన భర్త ముందర, ఊళ్ళో వాళ్ళ అందరి ముందర తాను ఆత్మహత్య చేసుకోవడానికి తన భర్త కానీ, అత్తామామలు కానీ, ఆడపడుచు కానీ కారణం కాదు, తానే ఒంటి మీద కిరోసిన్ పోసుకుని ఆత్మహత్యాయత్నానికి పాల్పడిందని చెప్పింది. కొన్ని గంటల తర్వాత భారతలక్ష్మి కన్ను మూసింది, చనిపోయింది. తన వదిన చనిపోవడానికి కారణం పరోక్షంగా తానే అని శృతి ఎంతో బాధపడింది, మనస్తాపం చెందింది. ఇక లాభం లేదు, ఊరుకుంటే లాభం లేదు, జరిగింది చాలా దారుణం, అన్యాయం, ఇక మీదట సైలెంట్గా ఉంటే తనని భగవంతుడు కూడా క్షమించలేడన్న ఉద్దేశంతో అప్పటిదాకా భారతలక్ష్మి భర్తకి కానీ, అత్తమామలు కానీ, ఊళ్ళో వాళ్ళకి ఎవ్వరికి కూడా ఈ వదిన ఆడపడుచుల మీద కొన్ని నెలలుగా మానభంగం పర్వం కొనసాగుతుందన్న సంగతి ఎవ్వరికీ తెలియదు. అప్పుడు శృతి ఫస్ట్ టైం పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన వదిన భారతలక్ష్మి చనిపోవడానికి గల కారణం ఆ ముగ్గురు దుర్మార్గులు కొన్ని నెలలుగా తన వదినని వాళ్ళు గ్యాంగ్ రేప్ చేస్తున్నారు, అలాగే తనని కూడా బెదిరించి బలవంతం చేసి గ్యాంగ్ రేప్ చేస్తున్నారని పోలీసులకి కంప్లైంట్ ఇచ్చి ఆ ముగ్గురు పేర్లు పోలీసులు చెప్పింది. ఎప్పుడైతే ఆ ముగ్గురు పేర్లలో ఒకడి పేరు శ్యామ్ చంద్ అన్న పేరు వినగానే పోలీసులు ఉలిక్కిపడ్డారు. ఎందుకంటే శ్యామ్ చంద్ అన్న దుర్మార్గుడు ఆ రాజస్థాన్లోని ఒక మంత్రికి బంధువు. పోలీసులు ఎప్పుడైతే శ్యామ్ చంద్ పేరున్నాడో ఎఫ్ఐఆర్లో శ్యామ్ చంద్ పేరుని చేర్చడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే మంత్రి బంధువు. శ్యామ్ చంద్ని రక్షించడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. శృతిని బెదిరించడం మొదలుపెట్టారు. అదే పోలీస్ స్టేషన్లో శృతిని ఒక గదిలో పోలీసులు అనేక ప్రశ్నలు గుప్పించారు. అసలు నిన్ను గ్యాంగ్ రేప్ ఎవరు చేశారు? ఇంతకాలం పాటు గ్యాంగ్ రేప్ చేస్తుంటే ఎందుకు ఊరుకున్నావు? పోలీస్ స్టేషన్కి ఎందుకు రాలేదు? నిన్ను ఎవరెవరు చేశారు? ఎక్కడెక్కడ చేశారు? ఎలా చేశారు? అని రకరకాల ప్రశ్నలతో శృతిని ఒక విధంగా ఆ రూమ్లో ప్రశ్నలతో నగ్నంగా నిలబెట్టారు. శృతి తనకు న్యాయం జరుగుతుందని పోలీస్ స్టేషన్కి ఆశ్రయించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఇలా ప్రశ్నలతో వేధిస్తారని శృతి ఊహించలేకపోయింది. కానీ శృతి భయపడలేదు. పోలీసులు అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పింది. ఇక అప్పటి నుంచి పోలీసులు శృతిని బెదిరించడం, భయపెట్టడం మొదలుపెట్టారు. నువ్వు కంప్లైంట్ ఇస్తే ఇచ్చావు, కానీ ఆ మూడో వ్యక్తి పేరు మాత్రం చెప్పమాకు, ఆ శ్యామ్ చంద్రనాడు పేరు చెప్పు, కావాలంటే మిగతా ఇద్దరు పేర్లు చెప్పు, మిగతా ఇద్దరు పేర్ల మీద మేము కేసు నమోదు చేస్తాము, ఎఫ్ఐఆర్లో వాళ్ళ పేర్లు చేస్తాము, కానీ మూడో వ్యక్తి పేరు రాయము అని శృతిని బెదిరించడం మొదలుపెట్టారు. కానీ శృతి వెనక్కి తగ్గలేదు. ఆ మూడో పేరును కూడా చేర్చాలని పట్టుబట్టింది.
అప్పటి నుంచి పోలీసులు, సరే నీ మీద గ్యాంగ్ రేప్ జరిగిందంటే డాక్టర్ సర్టిఫికేట్ కావాలి, అందుకని డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్షలు చేయించుకురా అని ఆ ఊరికి దూరంగా ప్రభుత్వాసుపత్రికి ఉంటే అక్కడికి పంపించారు. అయినా సరే శృతి ప్రభుత్వాసుపత్రికి వెళ్ళింది. కానీ డాక్టర్ లేడు. పొద్దుననగా వెళ్ళి సాయంత్రం వరకు అదే హాస్పిటల్ నుండి వెయిట్ చేసింది. కానీ డాక్టర్ రాలేదు. తిరిగి ఇంటికి వచ్చేసింది. ఇదే విషయాన్ని పోలీసులు చెప్తే, ఏ ఈరోజు డాక్టర్ రాలేదు, మళ్ళీ మరుసటి రోజు వెళ్ళు అని మళ్ళీ మరుసటి రోజు వెళ్ళమన్నారు. అయినా సరే శృతి ఈ బాధలన్నీ దిగమింగుకొని మరుసటి రోజు ఆసుపత్రికి వెళ్ళింది. ఈలోపు పోలీసులు డాక్టర్కి ఫీడ్ చేశారు. ఎటువంటి ప్రశ్నలు అడగాలి, శృతిని ఏ విధంగా వేధించాలి, ఇవన్నీ పోలీసులు ముందుగానే డాక్టర్కి ఫీడ్ చేశారు. డాక్టర్ కూడా మరుసటి రోజు శృతిని అనేక ప్రశ్నలు వేసి వేధించాడు. అసలు నీకును ఎవరు రేప్ చేశారు, ఎలా చేశారు, ఎక్కడెక్కడ తాకారు, ఇలా అనేక ప్రశ్నలు వేసి శృతిని ఒక విధంగా ఆ రూమ్లో నగ్నంగా నిలబెట్టాడు. అయినా సరే శృతి ఓపికతో డాక్టర్ అడిగిన ప్రశ్నలన్నింటికీ జవాబు చెప్పింది. తిరిగి వచ్చింది. కానీ పోలీసులు మాత్రం ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. ఒక విధంగా శృతిని హెరాస్మెంట్ చేయడం మొదలుపెట్టారు. సామదాన భేద దండోపాయాలన్నట్టుగా శృతిని లొంగ తీసుకోవడానికి ప్రయత్నించారు. ఇద్దరు పేర్లు మేము నమోదు చేస్తాము ఎఫ్ఐఆర్లో, కానీ మూడో వ్యక్తి పేరు మాత్రం నువ్వు మర్చిపోని శృతిని భయపెడుతున్నారు. కానీ శృతి పట్టు వదట్లేదు. ఆ మూడో వాడిని కూడా మీరు ఎఫ్ఐఆర్లో చేర్చాలి, వాడు కూడా మమ్మల్ని గ్యాంగ్ రేప్ చేశాడని పట్టుబట్టింది. కానీ నెలలు గడుస్తున్న పోలీసులు ఎటువంటి చర్య తీసుకోవట్లేదు. తన వదినని తనని డిసెంబర్ నెలలో రెండు వేల ఇరవై మూడులో గ్యాంగ్ రేప్ చేశారు. నెలలు గడుస్తున్న పోలీసుల నుంచి ఎటువంటి చర్య లేదు. దాంతో ఏప్రిల్ మూడో తారీఖు శృతి తన ఊళ్ళో ఉంటున్న నాలుగైదు ఛానల్ రిపోర్టర్స్కి కాల్ చేసి, నేను నాకు జరిగిన అన్యాయాన్ని మీకు చెప్పాలనుకుంటున్నారు, మీరు రాగలుగుతారా అంటే నాలుగైదు ఛానల్స్కి చెందిన రిపోర్టర్స్ శృతి చెప్పినట్టుగానే ఇంటికొచ్చారు. ఏప్రిల్ మూడో తారీఖు మధ్యాహ్నం పన్నెండింటికల్లా నాలుగైదు ఛానల్కి సంబంధించిన రిపోర్ట్లు శృతి దగ్గరకు వచ్చారు. శృతి తనకు జరిగిన అన్యాయాన్ని, తన వదినకి జరిగిన అన్యాయాన్ని, ఆ ముగ్గురు దుర్మార్గులు కొన్ని నెలల పాటు ఎలా బెదిరించి వీడియోలు తీసి అవి సోషల్ మీడియాలో పెడతాము, అత్తామామలకి భర్తకి చూపిస్తామని చెప్పి బెదిరించి ఏ విధంగా తమని మానభంగం చేసింది, వీటినన్నింటినీ తన బాధని వ్యధని అంతా మీడియాకి చెప్పింది. ఆ నాలుగైదు ఛానల్స్ రిపోర్టర్స్ కూడా కొన్ని ప్రశ్నలు అడిగారు. ఆ ప్రశ్నలన్నింటికి కూడా శృతి సమాధానాలు చెప్పింది. రెండున్నర గంటల ప్రాంతంలో ఈ మీడియాకు సంబంధించిన నాలుగైదు ఛానల్ సంబంధించిన రిపోర్టులు అంతా రికార్డ్ చేసుకున్నారు. రికార్డ్ చేసుకున్న తర్వాత బాధాతప్త హృదయంతో ఇంటి నుంచి బయటకు వచ్చి ఆ రికార్డ్ చేసిన వీడియోస్నంతా ఆఫీసులు పంపించారు. వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. సాయంత్రం అయింది, చీకటి పడింది, ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు ఉదయం ఏప్రిల్ నాలుగో తారీఖు శృతి తమ్ముడు ఇంకా తన అక్క నిద్ర ఎందుకు లెగలేదా అని తలుపు తట్టి రూమ్లోకి ఎంటర్ అయ్యాడు. రూమ్లో కనిపించిన దృశ్యాన్ని చూసిన శృతి తమ్ముడు నిర్ఘాతపోయాడు, భయపడ్డాడు. గది లోపల శృతి ఫ్యాన్కి శవమై వేలాడుతూ కనిపించింది. చేతి మణికట్టు కూడా కోసేసింది, రక్తం కూడా విపరీతంగా కారుతోంది. శృతి నిర్ణయించుకున్నట్టుంది ఎట్టి పరిస్థితుల్లోనైనా చనిపోవాలని. అందుకే మణికట్టు కోసుకుంది. మణికట్టు కోసుకున్నా చనిపోనేమోనన్న అనుమానంతో ఫ్యాన్కి ఉరేసుకుని చనిపోయింది. అప్పుడు అప్పుడు ఊరు ఊరంతా కదిలింది. అంతకుముందు శృతి ఎప్పుడైతే పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందో ఊళ్ళో వాళ్ళందరికీ ఫస్ట్ టైం శృతికి శృతి వదిన భారతలక్ష్మి జరిగిన అన్యాయం గురించి తెలుసు. కానీ ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా శృతికి అండగా నిలబడలేదు, ఆసరాగా నిలబడలేదు. శృతి ఎప్పుడైతే చనిపోయిందో అప్పుడు ఊరు ఊరంతా కదిలింది. శృతి శవాన్ని తీసుకుని పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేశారు. శృతికి న్యాయం చేయాలని నినాదాలు చేశారు. అప్పుడు అప్పుడు పోలీసు యంత్రాంగం కదిలింది, వాళ్ళలో కదిలికొచ్చింది. ఎందుకంటే శృతి చనిపోయింది, ఇప్పుడు మీడియాకు తెలుస్తుంది, లోకానికి తెలుస్తుంది, గగ్గోలు అవుతుంది అన్న ఉద్దేశంతో అప్పుడు పోలీసులు ఆ ముగ్గురు మీద కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ లో నమోదు చేసి ఆ మూడో వాడైన శివచందన్న మంత్రి బంధువును కూడా పోలీసులు అప్పుడు అరెస్ట్ చేశారు. శృతి బతుకున్నప్పుడు సాధించలేనిది చనిపోయిన తర్వాత సాధించింది. ఇది ఎంత అన్యాయం! బహుశా శృతికి తెలిసే ఉంటుంది తాను బతికుండగా న్యాయం జరగదు. కొన్ని నెలల పాటు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగింది, ఎస్పీ దగ్గరికి వెళ్ళింది, అందరి దగ్గరికి వెళ్ళింది, అందరినీ వేడుకుంది, ప్రార్థించింది, కాళ్ళ వేళ్లా పడింది. కానీ పోలీసులు కనికరించలేదు, అరెస్టులు చేయలేదు, న్యాయం జరగలేదు. అందుకే మీడియా ద్వారా లోకానికి తన బాధని, తనకి తన వదినకి జరిగిన అన్యాయాన్ని చెప్తే అప్పుడన్నా కదులుతుందేమో, తాను చనిపోయిన తర్వాతనన్నా న్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో శృతి నిజంగానే భావించి మీడియా ప్రతినిధులను పిలిచింది, జరిగిన అన్యాయం గురించి చెప్పింది. మరుసటి రోజు ఆత్మహత్య చేసుకుంది. అప్పుడే పోలీసులు కదిలారు. బతికున్నప్పుడు పోలీసులు పట్టించుకోలేదు. బతికున్న వాళ్ళని పోలీసులు భయపడతారు, చనిపోయిన వాళ్ళని చూస్తే పోలీసులు భయపడతారు. శృతి చనిపోయిన తర్వాత ఈ వివాదం ఎక్కువ అవుతుంది. అందుకే అప్పుడు పోలీసులు అరెస్ట్ చేశారు. ఇటువంటి అన్యాయం ఎవ్వరికీ జరగకూడదు. ఇలా గ్యాంగ్ రేపులు ఎన్నో జరుగుతున్న ఉదంతాలు దేశంలో జరుగుతాయి. ఈ నికృష్టులు, దుర్మార్గులు, వాళ్ళని మామూలు ఈ పదాలు అనడానికి కూడా బూతులు వస్తున్నాయి, కానీ కంట్రోల్ చేసుకుంటున్నాను. ఇటువంటి దుర్మార్గులు అడుగడుగునా పొంచుంటారు. రేప్ చెయ్యడమే కాకుండా పైశాచిక ఆనందంతో వీడియోలు, పిక్చర్స్ తీసి సోషల్ మీడియాలో పెట్టిన ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. బాధితులు భయంతో తమ కుటుంబ పరువు పోతుందో, లేక భర్త వదిలేస్తాడనో, అత్తమామలు వదిలేస్తాడనో, తల్లిదండ్రులు ఏమనుకుంటారన్న భయంతో వాళ్ళు సైలెంట్గా ఉండిపోతారు. పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇవ్వరు. వాళ్ళ భయాన్ని ఆసరాగా చేసుకున్న ఈ నికృష్టులు, దుర్మార్గులు ఈ విధంగా యథేచ్ఛగా చెలరేగిపోతున్నారు.
ఇక ఇటువంటి అన్యాయం ఏ ఆడపడుచుకి, ఏ మహిళకి, ఏ యువతికి, ఏ బాలికకి జరగకూడదు. ఇటువంటి దుర్మార్గులు తారసపడితే భయపడకుండా కుటుంబ పరువు పోతుందేమోనన్న అనుమానంతో కావచ్చు, భయంతో కావచ్చు, అలాంటి భయాలకి అనుమానాలకి లోను కాకుండా మొదట్లోనే ధైర్యంగా ముందుకొచ్చి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. చెలు సరే, కొన్ని కొన్ని చోట్ల పోలీసులు అలసత్వం ప్రదర్శించవచ్చు, కొన్ని చోట్ల పోలీసులు పట్టించుకోకపోవచ్చు, కానీ అందరూ ఒకేలాగా ఉండరు. రాజస్థాన్లోని ఆ పోలీసులు, శ్రీ గంగానగర్లోని పోలీసులు పట్టించుకోలేదు. ఎందుకంటే ఆ దుర్మార్గులో ఒకడు మంత్రి బంధువైనందువల్ల పోలీసులు పట్టించుకోలేదు. కానీ శృతి చనిపోయిన తర్వాత పట్టించుకోవాల్సిన అగత్యం ఏర్పడింది. ఇటువంటివి మళ్ళీ మరొకసారి జరగకుండా అందరూ ఆలోచించండి. అందుకే ఈ వీడియో మొదట్లో దీన్ని ఒక కథలా కాకుండా ఆలోచించండి, మానవత్వంతో స్పందించండి. ఇది ఈ కథ. దీని మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. వెళుతూ వెళుతూ నాకు మెయిల్ చేశారు, పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పమని. చెప్పడం నా బాధ్యత. ముఖ్యంగా మన సబ్స్క్రైబర్ మీనా కుమారి డాక్టర్ కరుణ పుట్టినరోజు నిన్న. నిన్న టెక్నికల్ ప్రాబ్లం వల్ల వీడియో చేశాను, కానీ అప్లోడ్ చేయలేకపోయాను. అందుకే మీనా కుమారి గారు, I'm very sorry. Karuna, belated happy birthday. ఇటువంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గాడ్ బ్లెస్ you. అలాగే ప్రేమ్చంద్ పుట్టినరోజు ఈరోజు. Premchand, happy birthday to you. అలాగే గిరిరాజ్ పుట్టినరోజు కూడా ఈరోజు జరుపుకుంటున్నాడు. Giriraj, happy birthday to you. Anand పుట్టినరోజు ఈరోజు. Anand, many many happy returns of the day. అలాగే శాంతారాథోడ్, శాంతారాథోడ్ పుట్టినరోజు ఈరోజు. Shantarathod, happy birthday to you. Kumari, Kumari కూడా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటుంది. Kumari, many many happy returns of the day. అలాగే ఎంతోమంది కామెంట్స్ చేస్తున్నారు. ముఖ్యంగా సత్యగోరి భల్లా, సత్యగోరి బల్లా ప్రతి వీడియో చూసి మీరు కామెంట్ చేస్తున్నారు. Thank you very much Satyagori Satyagori Balla గారు. అలాగే నా వీడియోలన్నీ చూస్తుండండి, కామెంట్స్ పెడుతూ ఉండండి. అలాగే పూజా హాని ఆఫ్టర్ లాంగ్ టైం కామెంట్లు పెడుతున్నారు. మీరు హ్యాపీగా చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే అన్ని వీడియోలు చూడండి, కామెంట్స్ అవి పెడుతూ ఉండండి. అలాగే రవికుమార్ కాకినాడ నుంచి రవికుమార్, చాలా thanks. అలాగే రాణికుమారి, రాణికుమారి కాకినాడ, రాణికుమారి దొల్ల ఇద్దరున్నారు. మీ ఇద్దరు కూడా ప్రత్యేకించి శుభాకాంక్షలు. ఇంకా ఎంతోమంది కామెంట్స్ పెట్టారు, వాళ్ళ పేర్లు మళ్ళీ మరొక వీడియోలో చదువుతాను, ఎందుకంటే బాగా లెంత్ అయిపోతుంది. మరొక నిజమైన కథతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.